యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వచనాన్ని పొందినవాడు కాబట్టి మహత్తరమైనటువంటి ఈ అంబరీష ఉపాఖ్యానాన్ని శ్రద్ధగా భక్తిగా ఆచరించినట్లయితే, కథ విన్నట్లయితే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పారు. ఇక్కడ కార్తీక మాసం చివరిలో ఉన్నాం. ఇవాళ ఇరవై తొమ్మిదవ రోజు. మహాన్యాస వైభవాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మన యొక్క శరీరమే ఒక చెట్టు లాంటిదండి. అహం వృక్షస్యరేరివ. ఈ యొక్క చెట్టు మీద కాకులు వాలుతూ ఉంటాయి, అంతే కదండి. మామూలు మనకి బయట కనబడే చెట్ల మీద కాకులు వాలుతూ ఉంటాయి. మనం ఏం చేస్తాం? ఒక చప్పుడు చేయంగానే అవి వెళ్ళిపోతాయి. మన శరీరం అనే చెట్టు మీద కాకులు అవి ఏమిటి అంటే కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు. అటువంటి కాకులన్నీ తొలగాలి అంటే భగవన్నామ స్మరణ చేస్తేనే అవి వెళతాయన్నమాట. అటువంటి మహత్తరమైనటువంటి కార్తీక మాసంలో ఇటువంటి అంబరీష ఉపాఖ్యాన కథని వినాలి. అదేవిధంగా మహాన్యాసపూర్వకంగా అభిషేచనం చేయాలి. న్యాసము అంటే ఉంచుట, కదులుట అంటారు. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క దేవత ఉంటారు. భగవంతుడు అనగా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే రుద్రాయ. చూశారా? కాబట్టి శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివః యథా శివమయో విష్ణుః ఏవం విష్ణుమయ శివః. అటువంటి కార్తీక మాసం శివకేశవులకు అభేద్యమైనటువంటి మాసం అంబరీష ఉపాఖ్యానాన్ని మనం విన్నాం. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి మహాన్యాసం వినాలి అన్నాం. మహాన్యాసం అభిషేకం చేసుకోవాలి. మహా అంటే గొప్ప, న్యాసము అంటే ఉంచుట అనుకున్నాం కదా. ఓం నమో భగవతే రుద్రాయ అనే పది అక్షరాలు పది దిక్కులండి. అంటే తూర్పు నుంచి ఈశాన్యం వరకు ప్రదక్షిణంగా ఓం నమో భగవతే రుద్రాయ, ఈ పది అక్షరాలు పది దిక్కులు. పది దిక్కుల్లో కూడా పరమేశ్వరుడు ఉన్నాడు. పూర్వే పశుపతిః పాతు, దక్షిణే పాతు శంకరః, పశ్చిమే పాతు విశ్వేశో నీలకంఠస్తథోత్తరే, ఐశాన్యాం పాతు మాం శర్వో ఆగ్నేయాం పార్వతీపతిః, నైరుత్యాం పాతు మాం రుద్రో వాయవ్యాం నీలలోహితః, ఊర్ధ్వే త్రిలోచనః పాతు అధరాయాం మహేశ్వరః. ఈ పది దిక్కులుగా ఉన్నటువంటి వారు పరమేశ్వరుడు. వే వేష్టి ఇది విష్ణు, సర్వవ్యాపకత్వం విష్ణువుకు ఉన్నది. అలాగే పరమేశ్వరుడి యొక్క నామంలో స్థానువు అంటారు. అంతా నిండి నిమిడీకృతమైనటువంటి వారు పరమేశ్వరుడు. ఒక రకంగా ఆయన విష్ణుమూర్తిగా మనం కొలుస్తున్నాం. ఒక కొంతమంది భక్తులు పరమేశ్వరుడుగా చూస్తారు. కాబట్టి దృష్టిలో మనకి లోపం ఉంది తప్ప సృష్టిలో లోపం లేదు. కనుక నిర్గుణ పరబ్రహ్మమూర్తిగా ఉన్నటువంటి భగవంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి అర్చించి భావించి పూజించాలి అంటే మహాన్యాసము అనేటువంటిది చేసుకోవాలి. మనం చూడండి, వేదము ఎనభై రెండు పన్నాలు. అన్ని మంత్రాలు మనం చదవాలంటే చదవలేం కదా. అందువల్ల అక్కడక్కడ ఉన్నటువంటి మంత్రాలన్నీ క్రోడీకరించి బోధాయన మహర్షి గారు చెప్పారు మహాన్యాసము అని. స్వామివారికి ముఖాలెన్ని? పరమేశ్వరుడికి ఐదు ముఖాలు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన. ప్రారంభంలో అంగముఖాలకి నమస్కారం చేస్తారు, తర్వాత మామూలు ముఖాలకి నమస్కారం చేస్తారు. దాని తర్వాత శరీరంలో ఉన్నటువంటి దేవతలను ఉత్తేజపరచాలి. సూర్యుడు ఉదయించినప్పుడు నిద్రలేస్తాం మనం, ఎంతో శక్తివంతంగా ఉంటాం. సూర్యుడు అస్తమిస్తున్నాడు, అప్పటికి పన్నెండు గంటలు అయిపోతుంది. తోటకూర ఎలా అయితే మొక్క వాలిపోతుందో మనకు కూడా నీరసం వస్తుంది. కాబట్టి దేహమే దేవాలయము, జీవుడే పరమాత్మ. అజ్ఞానం అనేటువంటి నిర్మాల్యాన్ని తీసి సోహం జ్ఞానంతో పూజించాలి అంటే మంత్రపూర్వకంగా అవయవాలను అలా స్పృశిస్తూ జాగృతి అవ్వాలి. అలా జాగృతి అయ్యేటువంటి సమయంలో సంపుటీకరణ అంటారు, దశ అంగరౌద్రీకరణ అంటారు, షోడశ అంగరౌద్రీకరణ అంటారు. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఓం నమో భగవతే రుద్రాయ ఆ పది అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అవయవం ఉన్నది. ఇప్పుడు మన యొక్క శరీరంలో లలాట భాగం ఉంటుంది. ఈ యొక్క విభూతి పెట్టుకున్నాం కదా ఈ ప్రాంతంలో, దానిని లలాటం అంటారు. కృష్ణ భగవాన్ని చూడండి, లలాట ఫలకే అని మనకి పూజిస్తూ అర్చిస్తూ భావిస్తూ స్మరిస్తూ ఉంటారు. ఈ యొక్క శరీరంలో లలాట భాగం చాలా వెడల్పుగా ఉన్నట్లయితే అది శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఆ స్థానంలో ఇంద్రుడు ఉంటారు. ఆగ్నేయ భాగంలో కంటిలో అగ్నిహోత్రుడు ఉంటారు కాబట్టి ఆగ్నేయ భాగంలో ఉన్న అగ్నిహోత్రుడు మన శరీరంలో కంటిలో ఉంటారు. దక్షిణ భాగంలో ఉన్న యమధర్మరాజు మన యొక్క చెవుల్లో ఉంటారు. నైరుతి భాగంలో ఉన్నటువంటి నిరృతి అనేటువంటి దేవత, ఆయన రాక్షసుడు, ఆయన మన ముఖంలో ఉంటారు. పడమర భాగంలో ఉన్నటువంటి బాహువుల్లో వరుణదేవత ఉంటే పక్కన వాయవ్య భాగంలో ఉన్నటువంటి వారు వాయుదేవత మనకి ముక్కులో ఉంటారు. గాలి పీల్చి గాలి వదలాలి కదా, అందువల్ల జలుబు చేసిన ఇటువంటి సమయంలో ఆ ముక్కు దగ్గర ఉన్నటువంటి మంత్రాన్ని, ఆ దేవతను జాగృతి చేస్తూ ఉండాలి.
అదేవిధంగా ఉత్తర భాగంలో ఉన్నటువంటి కుబేరుడు ఆయన మన యొక్క శరీరంలో యొక్క ఊరువు స్థానంలో ఉంటారనమాట. తేం ఉత్తర దిగ్భాగే కౌబేరాయ నమః అంటాం. వారు హృదయ స్థానంలో ఉంటారు. ఈశాన్య భాగంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు నాభిస్థానంలో ఉంటారు. ఆకాశ భాగం మన యొక్క మూర్ధి స్థానంలో ఉంటుంది. మన యొక్క పాదాలు ఎలా నిలబడతాయి? భూమి మీదే కదా. కాబట్టి పాదాలలో భూమి ఉంటారు, అమ్మవారు ఉంటారు. ఈ విధంగా దశ అంగరౌద్రీకరణ అని చేస్తారు. షోడశ అంటే పదహారు. ఈ కాలంలో అచ్చులు తెలియట్లేదు కానివ్వండి, అచ్చంగా చెప్పాలి అంటే పదహారు ఉంటాయి. ఆ ఆ ఈ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ ఏ I O ఔ అమ్మహ, ఇవి పదహారు అక్షరాలు. ఈ కాలంలో అరు అరువులు తీసేశారు, అలు అలువులు తీసేశారు. ఈ పదహారు అక్షరాలకి పదహారు దేవతలు ఉన్నారు. వారు మనలో ఎక్కడ ఉన్నారో చెప్పేది మహాన్యాసం. ఈ యొక్క కార్తీక మాసం వెళ్ళిపోతోంది. కనీసం మాస శివరాత్రి నాడైనా సరే స్వామి యొక్క అభిషేకం చేయాలి. దానిలో ఇవన్నీ ఉంటాయిటండి. ఇంకొక మాట చెప్పనా, దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. ఆ కాలంలో సూర్యుడు అస్తమిస్తే యుద్ధం చేసేవాళ్ళు కాదనమాట. అప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు, రాక్షసుల యొక్క శక్తి పెరిగిపోయింది, దేవతలు అనుకుంటున్నారు మన యొక్క శక్తి తగ్గింది, కాబట్టి బ్రహ్మగారి దగ్గరికి వెళ్దాం, మేము యుద్ధంలో జయించాలి, ఏమైనా మంత్రాలు ఉన్నాయా తెలుసుకుందాం అనుకున్నారు. మర్నాడు పొద్దున పూట బ్రహ్మగారి దగ్గరికి వెళ్తే, నాయనా నేను చెప్పేటువంటి మంత్రాన్ని మీరు చదువుకుని వెళ్తే యుద్ధంలో జయిస్తారు అన్నారు. ఆ విధంగా అప్రతత సూక్తం అనేటువంటి మంత్రాన్ని బ్రహ్మగారు చెప్పారు. దేవతలు విన్నారు, దేవతలు స్మరించారు, యుద్ధానికి వెళ్ళారు, యుద్ధంలో జయించారు. మనకి నిత్యము యుద్ధమే. ట్రాఫిక్లో పద్మవ్యూహం ట్రాఫిక్లో సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలన్నా నైబర్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట కూడా కత్తి లాంటిదనమాట. అదేవిధంగా ఈ మహాన్యాసం చెప్పుకునేటప్పుడు త్వగస్తిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వభూతేషు అపరాజిత భవతి తతః భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని సర్ప ఆపద తస్కరాతు జ్వరాతు ఉపద్రవజ ఉపఘాతాః సర్వే జ్వలంతం పశ్యంతు మాం రక్షంతు మమ సహకుటుంబం సపరివారం రక్షంతు అంటూ చెబుతారు. నన్ను కాదు నా కుటుంబాన్ని రక్షించాలి. అంతేనా? కాదు కాదు, మా బంధువుల్ని రక్షించాలి. కాదు కాదు, మా యొక్క వీధిలో ఉన్నటువంటి వారిని అందరినీ రక్షించాలి, మా గ్రామంలో ఉన్నటువంటి వారిని అందరినీ రక్షించాలి. ఇంకా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న భక్తులందరినీ కూడా రక్షించవయ్యా నీవు బోలాశంకరుడు అని చెప్పాలి. ఈ మంత్రానికి అర్థం చెప్పమంటారా? మనకి చేసుకున్న పాపాలు ఎక్కడుంటాయంటే ఎక్కడా ఉండవు, మన శరీరం మీదే ఉంటాయి. త్వక్ అంటే చర్మం, అస్థిగతై అంటే ఎముకలు. ఏదో పాపం చేశాం, అది రోగం ఎలా వస్తుందంటే చర్మ రోగంగా వస్తుంది.
ఒకవేళ కాల్షియం ఉండదు, లోపల ఎముకల్లో సున్నం ఉండదు.
అది ఎవరు ఏం ఎలా అనేది తెలియదు.
అస్థిగతై మనం చేసుకున్న పాపాలు కొన్ని ఎముకలకి పట్టి ఉంటాయిటండి.
అలా తెలియంగానే జరిగింది.
త్వక్కు అస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వభూతేషు అపరాజిత భవతి.
కూడా చెప్పాను, ఉందండి ఏదో చేస్తాను, గుడి చేద్దాము అని.
మనం భూతాలను అపరాధం చేస్తూ ఉంటాం.
అంటే రేపు ఒక్కరోజు
ఇప్పుడు ఉదాహరణకి దగ్గొస్తోంది, తుమ్మొస్తోంది, నేచురల్ కాల్స్ వస్తాయి, మూత్రానికి వెళ్ళాలి, ఆపుకోకూడదు.
సోమవారమే బయలుదేరదాం అనుకుంటాను అనుకున్నాను.
అలా ఆపుకున్నామంటే దానివలన ఈ యొక్క లివర్ పాడైపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది రావాలో ఆహారం తీసుకోవాలి సకాలంలో, ఏది వదిలిపెట్టాలో అది వదిలిపెడుతూ ఉండాలి. ఇదంతా కూడా శరీరం అనేటువంటిది ఆ దేవతలు ఉన్నారు, అటువంటి అవయవాలని జాగృతి చేస్తూ ఉండాలి. త్వకు అస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వభూతేషు అపరాజితో భవతి. అపరాధం చేశాం, ఇటువంటి రోగాలు వస్తాయి. అంతేనా? పూర్వం గ్రామం తర్వాత వెలుపల పొలిమేర అనేవారు. పొలిమేర దాటంగానే ఇంకేమీ ఉండదు. ఇప్పుడు సూపర్ మార్కెట్లు బాగా వచ్చాయి తప్ప పొలిమేర అనేటువంటిది, ఈ యొక్క పొలిమేర దాటాము అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండింటి వరకు పగలు బయటికి వెళ్ళకూడదండి, పొలిమేర దాటకూడదు. అర్ధరాత్రి పూట కూడా పన్నెండు నుంచి నిశీధి అంటారు, పన్నెండు గంటల దగ్గర నుంచి రెండింటి వరకు ఎక్కడికి వెళ్ళకూడదు. ఆదివారం మంగళవారం తలంటి పోసుకోకూడదు. ఒకవేళ పోసుకున్నా ఎర్ర వస్త్రాలు కట్టుకోకూడదు.
అదే నా వల్ల మీకు ఆగిపోయిందేమో అనేటువంటి కొంచెం
ఒకవేళ కట్టుకున్నా పొలిమేర దాటకూడదు. ఎందుకని అంటే ఆ పన్నెండు నుంచి రెండింటి లోపు భూతాలు తిరుగుతూ ఉంటాయి.
నుంచి బాగా టెన్షన్లోనే ఉన్నారు నిన్న కూడా.
భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస అవి మనతో పాటు వచ్చేస్తూ ఉంటాయి.
అదే మొన్న ఎప్పుడో మీ ఆడవాళ్ళు ఫోన్ చేశారు, నేను ఎత్తలేదు.
అందువల్ల పూర్వం ప్రతి ఇంటిలోనూ ఇంటికి బయట ట్యాప్ ఉండేది, బావి కానీ ఓ బకెట్తో నీళ్లు పెట్టేవారు.
మా ఇంట్లో బాగుండదు, మళ్ళీ మీరు ఒకవేళ ఏమైనా ఉంటే మీరు చేస్తారు కదా
కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. అలా కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చామా అప్పుడేమవుతుంది, కొన్ని భూతాలు మనతో పాటు వచ్చేస్తాయి.
ఏమండి.
అవి ఇంట్లో ఉండి అవి ఇబ్బంది పెట్టేస్తాయి.
బాధపడుతున్నారని అదే బాధ బాధన.
మనమందరం కూడా ఎప్పుడు అప్పుల బాధ, ఎప్పుడు ఈశ్వరు అంటూ ఆసురీ సంపదగా ఉంటాం. ఈ కాలంలో ఏం చేస్తున్నాం, అపార్ట్మెంట్లు బయట కాళ్ళు కడుక్కోవటం లేదు, లోపలికి వచ్చేస్తున్నాం, మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాం, అక్కడ అటాచ్డ్ బాత్రూంలో కాళ్ళు కడుక్కుంటున్నాం. ఇటువంటి దోషాలు ఉంటాయనే ప్రతి నెల మాస శివరాత్రి నాడు అభిషేకం చెయ్యండి అయ్యా, ఈ యొక్క మహాన్యాసంలో ఇటువంటివన్నీ ఉన్నాయి, నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను, నా యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి పరివారాన్ని రక్షించు స్వామి అంటూ పరమేశ్వరుణ్ణి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం.
పోన్లే, ఒక శ్రీనివాస్ నరసింహారావు తెలుసు, మగవారు ఉంటారు వయసు బాధ ఉంటుంది. ఒక రకంగా కనుక ఏంటంటే మనము అన్నీ తెచ్చుకున్న తర్వాత ఇట్లా జరిగింది అనుకోండి, కార్యక్రమం ఫెయిల్ అయిపోతుంది.
ఇప్పుడు శివలింగం ఇలా ఉంటుంది కదా, లింగము పరమేశ్వరుడు అయితే కింద ఉన్నటువంటి పానుమట్టం ఎవరు అంటే విష్ణుమూర్తి. అందుకనే శివకేశ.